అండగా నిలవడం. ఈరోజు సంపూర్ణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకునేటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళకి న్యాయం చేయలేకపోతామేమో తెలియదు కానీ ఎక్కడా కూడా నా కంఠంలో ఊపిరుండగా అన్యాయం మాత్రం జరగదు. అన్యాయాన్ని అన్ని విధాలా ఎదుర్కొంటాం. కాబట్టి అన్యాయాన్ని ఎదుర్కొనేటువంటి విషయంలో ఎవరికైనా, ఏ కార్యకర్తకైనా అన్యాయం జరిగితే సహించేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి అనేక సందర్భాల్లో చెప్పినా, మరలా చెప్తున్నా, మరలా మరలా చెప్తూనే ఉంటా. ఎవరైతే ఈరోజు అధికారం మతంతో కళ్ళు నెత్తికెక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులు చేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ఆస్తులని అకారణంగా ఈరోజు వాటి మీద దాడులు చేసి వాటిని ఏదైతే ధ్వంసం చేశారో, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల ఆస్తులు కావచ్చు, లేదా అభివృద్ధికి సంబంధించి ఆవిష్కరించినటువంటి